పూర్తిగా విద్యుత్ సరఫరా నిలిపేశారు. జమ్మూ జిల్లా వ్యాప్తంగా సైరన్లు మోగిస్తున్నారు. ప్రజలంతా ఇళ్లలో ఉండాలని ఇప్పటికే సైన్యం హెచ్చరికలు జారీ చేసింది. సరిహద్దు రాష్ట్రాల్లో పలు నగరాల్లో బ్లాక్అవుట్ పాటిస్తున్నారు. జమ్మూతో సహా పఠాన్కోట్, ఉధంపూర్లో ఈ దాడులు జరిపేందుకు పాక్ కుయుక్తులు పన్నింది. మరోవైపు సాంబా జిల్లాలో పాక్ రేంజర్ల కాల్పులకు తెగబడుతుంటే మొత్తం అందరినీ కూడా నిర్వీర్యం చేస్తుంది. పలు చోట్ల భారీగా శబ్దాలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా అఖ్నూర్ సెక్టార్ సహా పలు ప్రాంతాల్లో సైరన్లు మోగుతున్నాయి. ప్రజలంతా ఇళ్లల్లో ఉండాలని ఇప్పటికే సైన్యం హెచ్చరికలు జారీ చేస్తుంది. ఉద్రిక్త పరిస్థితుల్లో ఎక్కడికక్కడే కరెంట్ నిలిపేశారు. అటు ఐపీఎల్ కూడా సెగ తగిలింది. ఆల్రెడీ ధర్మశాలలో మ్యాచ్ నిలిపేశారు. విద్యుత్ సరఫరా అంతరాయంతో అక్కడి నుంచి ప్రేక్షకుల్ని బయటికి వెళ్ళిపోవాలని అప్పటికే సూచించారు. మొత్తంగా పాకిస్తాన్ పన్నుతున్న ఈ కుయుక్తుల్ని భారత్ సైన్యం చాలా ధీటుగా ఎదుర్కొంటోంది. జమ్మూ ఎయిర్పోర్ట్ టార్గెట్గా పాక్ డ్రోన్లతో దాడి చేస్తే ఏ ఒక్కటిని కూడా భూభాగాన్ని కూడా తాకనివ్వకుండా గాల్లోనే నిర్వీర్యం చేసింది. మొత్తం డ్రోన్లను తిప్పికొట్టింది. అధునాతన మిస్సైల్స్ వాడామని పాక్ అనుకుంది. కానీ అంతకంటే అధునాతన టెక్నాలజీతో S-400 లాంటి సుదర్శన చక్రతో మొత్తం కంప్లీట్గా ఆ డ్రోన్లను నిర్వీర్యం చేసింది. ఆ సరిహద్దుకు 50 కిలోమీటర్ల దూరంలో రాకపోకలు ఇప్పటికే బంద్ చేశారు. ప్రజలంతా ఇళ్లలో ఉండాలని ఇప్పటికే అధికారులు విద్యుత్ కూడా నిలిపేశారు. జమ్మూ నగరం అంతా పాక్ దాడులు ఎప్పుడు కూడా తిప్పికొడుతోంది. జమ్మూ కాశ్మీర్లో ఇంటర్నెట్ సేవలు నిలిపేశారు. సాంబా సెక్టార్లో S-400 సిస్టంతో పాక్ మిసైల్స్ భారత్ ధ్వంసం చేసింది. ఇండియన్ ఆర్మీ పాక్ను మరో చావు దెబ్బ కొట్టింది. మొత్తం ఫైటర్ జెట్లను భారత సైన్యం కూల్చేసింది. ఒక పైలట్ని ఆల్రెడీ అదుపులోకి తీసుకున్నారు. ముఖ్యంగా సాంబా, ఆర్ఎస్పురా, చానిమోహ, తార్నియా ప్రాంతాల్లో పాక్ డ్రోన్ దాడులకు పాల్పడింది. పఠాన్కోట్ ఎయిర్వేస్పై F-16 దాడికి ప్రయత్నించింది. పాక్ దాడులతో ఎలాంటి నష్టం జరగలేదని భారత్ ఆర్మీ ప్రకటించింది. పాక్ దాడులు సమర్థవంతంగా తిప్పికొట్టామని పేర్కొంది. పాక్ గగనతలం రక్షణ వ్యవస్థలపై భారత సైన్యం ఎలా విరుచుకుపడిందో మనకు తెలిసిందే. పాకిస్తాన్ మిసైల్స్ భారత్ దళాలు పూర్తిగా కూల్చేశాయి. యాంటీ మిసైల్ సిస్టమ్ ద్వారా పాకిస్తాన్ మిసైల్స్ గాల్లోనే భారత్ పేల్చేసింది. S-400 లాంటి సుదర్శన చక్రతో మిసైల్స్ ఉపయోగించి పాక్కు గట్టి బుద్ధి చెప్పింది భారత్. 2 రోజులుగా భారత సైనిక స్థావరాల లక్ష్యంగా డ్రోన్లతో దాడులకు పాకిస్తాన్ యత్నిస్తుంటే భారత రక్షణ వ్యవస్థలు చాలా సమర్థంగా వీటిని అడ్డుకుంటున్నాయి. మొత్తంగా పాకిస్తాన్కి తమ దగ్గర శక్తి లేదంటూనే, తమ దగ్గర సామర్థ్యం లేదంటూనే ఈ విధంగా పాల్పడడం, మళ్ళీ ఇప్పుడు మొసలి కన్నీరు కారుస్తూ మా సైనికులను కోల్పోయాం, మా రక్షణ వ్యవస్థ కుప్పకూలింది, మేము యుద్ధం కోరుకోవట్లేదంటూ చెప్పడం చాలా హాస్యాస్పదంగా అనిపిస్తోంది. ఇప్పటికే భారత సైన్యానికి భారత అధికారులందరూ కూడా ప్రధాని మోదీకి వివరిస్తున్నారు. దోవలు ఇప్పటికే అక్కడ పరిస్థితి వివరిస్తున్నారు. సో ఓవరాల్గా రాజు, అసలు ఏంటి ఇప్పుడు యుద్ధానికి మేము సిద్ధంగా లేమని చెప్తూనే యుద్ధానికి కాలు దువ్వడం అంటే ఎలా చూడాలి?
యా, ఇప్పుడే ఒక బ్రేకింగ్ చూస్తున్నాం సతీష్. వాస్తవంగా కరాచీ పోర్ట్లో భారీ ఎత్తున భారత్ దాడి చేసింది. ఒక massive attack on Karachi port అని చెప్పేసి ఇప్పుడే మనకు సమాచారం అందుతోంది. వాస్తవంగా అయితే ప్రతి దాడి భారత్ చేసేసింది. ఆల్రెడీ కరాచీ ఆ పోర్ట్లో పెద్ద దాడి చేసింది అని చెప్పేసి ఇప్పటికే సమాచారం అందుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో అది వెరిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొకటి వచ్చేసి పాకిస్తాన్కి సంబంధించిన ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్కి సంబంధించినటువంటి ఇంటికి 20 కిలోమీటర్ల దూరంలో ఒక భారీ ఎక్స్ప్లోజన్, అంటే మాసివ్ ఎక్స్ప్లోజన్ జరిగింది అని చెప్పేసి కూడా ప్రస్తుతానికి మన సమాచారం ఉన్నటువంటి పరిస్థితి. సో భారత్ ఆల్రెడీ స్టార్ట్ చేసేసింది. పాకిస్తాన్కి బుద్ధి చెప్పడం, పాకిస్తాన్ కూసాలు కదిలించేటటువంటి పని ఆల్రెడీ భారత్ స్టార్ట్ చేసేసింది అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఖచ్చితంగా మనకున్నటువంటి సమాచారం మేరకు ఓవరాల్గా పాకిస్తాన్లో ఉన్నటువంటి 12 సిటీస్ మీద ప్రస్తుతానికి ఇప్పుడు ఈ దాడులు కూడా జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ ఏదైతే ఈ కరాచీ, అలాగే కరాచీకి సంబంధించి ఐఎన్ఎస్ విక్రాంత్, అలాగే Kolkata class destroyer in action అని చెప్పేసి ఇప్పటికే నేషనల్ మీడియా ఆల్రెడీ ప్రకటించేసినటువంటి పరిస్థితి. అంటే ఐఎన్ఎస్ విక్రాంత్ ఆల్రెడీ యాక్షన్లోకి దిగినటువంటి పరిస్థితి. సో కరాచీలో ఉన్నటువంటి కరాచీ పోర్ట్ని ధ్వంసం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. కరాచీ పోర్ట్లో భారీగా పేలులు సంభవించాయని చెప్పేసి కూడా మనకు సమాచారం అందుతుంది. అలాగే మాసివ్ ఆపరేషన్స్ జరుగుతున్నాయి కరాచీ అండ్ లాహోర్లో అని చెప్పేసి కూడా ఇప్పుడే రిపోర్ట్ కూడా అందుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చూసుకుంటే పాకిస్తాన్ ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్కి ఇంటికి 20 కిలోమీటర్ల దూరంలో ఒక భారీ ఎక్స్ప్లోజన్ జరిగినట్టు కూడా ఇప్పుడే సమాచారం కూడా అందుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో భారత్ కొడుతున్నటువంటి దెబ్బలకి ఒక్కసారిగా బెంబేలెత్తి పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. పాకిస్తాన్ కేవలం ఏదో 4 డ్రోన్లు, ఒక 5 మిసైల్స్, ఒక 8 యుద్ధ విమానాలు తీసుకొచ్చి పాకిస్తాన్ ఏదో తాటాకు చప్పులతోటి బెదిరిస్తామని చూసింది. ఐఎన్ఎస్ విక్రాంత్ రంగంలోకి దిగింది. ఆల్మోస్ట్ పాకిస్తాన్ డిస్ట్రాయ్ చేసేటటువంటి లక్ష్యంతో ఖచ్చితంగా పాక్ అడుగులు వేస్తే, భారత్ కానీ అడుగులు వేస్తే పాకిస్తాన్ కనీసం ప్రపంచ పటంలో లేకుండా పోయేటువంటి అవకాశం ఉన్నాయి. ఆ విషయం తెలిసి కూడా వీళ్ళు ఈరోజు దాడులు చేసి ఉన్నటువంటి ఏదైతే నష్టాన్ని కావచ్చు, అంతేకాకుండా ఒక ప్రమాదాన్ని, ఒక విపత్తుని తెలిసి వాళ్ళు ఈరోజు దాన్ని ఆహ్వానించినటువంటి సిచ్యువేషన్. సో మనకు అందుతున్నటువంటి సమాచారం మేరకు ఐఎన్ఎస్ విక్రాంత్ ఆల్రెడీ యాక్షన్లోకి దిగింది. అంతేకాకుండా ఏదైతే లాహోర్ అలాగే కరాచీకి సంబంధించి వాటి మీద ఎక్కువ పెట్టినటువంటి పరిస్థితి. అక్కడ భారీ ఎత్తున 12 సిటీలు, అంటే ఆ పాకిస్తాన్ సంబంధించి 12 సిటీస్ మీద ప్రస్తుతానికి ఐఎన్ఎస్ విక్రాంత్ గురి పెట్టినట్టు కూడా సమాచారం అందుతుంది. సో ఇది వెరిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో మనకు ఉన్నటువంటి సమాచారం ఇది, అంటే ఇది కూడా ఆల్మోస్ట్ మంచి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయినప్పటికీ కూడా కొంచెం దీని మీద ఒకసారి దీన్ని మనం వెరిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే massive attack on Karachi port. So Karachi పోర్ట్లో ఒక పెద్ద అటాక్ జరిగిందని చెప్పేసి ఆల్రెడీ ఇది బ్రేకింగ్ కూడా వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇంటర్నేషనల్ మీడియాకు సంబంధించి కూడా వీళ్ళు రిపోర్ట్ చేస్తున్నారు. నేషనల్ మీడియాలో కూడా ప్రస్తుతానికి అది వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అలాగే ఇందాక నేను చెప్పినట్టు పాకిస్తాన్కి సంబంధించిన ప్రధానమంత్రి ఇంటికి 20 కిలోమీటర్ల దూరంలో కూడా ఒక భారీ పేలుడు సంభవించినట్టు కూడా తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చూస్తే భారత్ చర్యలు ఇప్పుడు పాకిస్తాన్ని గగ్గోలు పెట్టేలాగా, భయాందోళనకు గురి చేసేలాగా ఇప్పుడు ప్రస్తుతానికి కనిపిస్తూ ఉన్నాయి. సో పాకిస్తాన్ ఖచ్చితంగా ఖచ్చితంగా భారత్కి బదులు చెప్పక తప్పదు. పాకిస్తాన్ భారత్ వేసేటటువంటి దాడులతోటి పాకిస్తాన్ చిగురుటాకులాగా వణికిపోయేటటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. సతీష్,
డెఫినెట్గా రాజు, ఇప్పటికే Pakistan air warning system Indian army already ధ్వంసం చేస్తుంది. అలాగే రాజౌరి సెక్టర్లో మాత్రం కొంచెం కాల్పులు ఎక్కువగా జరుగుతున్నట్టుగా కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది. అంటే ఓవరాల్గా అసలు పాకిస్తాన్కి తన ఇంటి పోరు తీర్చుకోవడమే చేత కాదు. ఏ దేశానికైనా సరే సైన్యం దేశం చేతిలో ఉంటుంది, అక్కడ సైన్యం చేతిలో పాకిస్తాన్ ఉంటుంది. విచిత్రంగా ఉంటుంది ఆ పరిస్థితి ఏంటో. అలాంటిది అక్కడే వాళ్ళకి సరి చేసుకోవడం చేత కాదు. ఇప్పుడు ఏమాత్రం బలం లేకుండా మళ్ళీ ఇలా కవ్వింపు దిగటం, ఇక్కడ మన బలం ఏంటో తెలుసు, మన బలగం ఏంటో తెలుసు, మనకున్న సపోర్ట్ ఏంటో తెలుసు ప్రపంచవ్యాప్తంగా. ఇప్పుడు మళ్ళీ మా వల్ల కాదు, మాకు చేత కాదన్నట్టుగా చేసిందంతా చేసి ఎదుటి వ్యక్తిని రెచ్చగొట్టి మళ్ళీ ఈ విధంగా చేయటం.
ఖచ్చితంగా, ఎందుకంటే మీరు చెప్పినట్టు పాకిస్తాను ఆల్రెడీ ఇంటి పొరత అల్లాడుతుంది. బలూచిస్తాన్ చాలా చిన్న రాష్ట్రం, చాలా చిన్న ప్రాంతం. వాళ్ళే రోజుకు 10 మందిని చంపేస్తున్నారు అక్కడ ఉన్న సైనికుల్ని, వాళ్ళనే ఏమీ చేయలేకపోతున్నారు. మరి అలాంటిది ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే భారత్ ఇంత పెద్ద వ్యవస్థ ఉన్నటువంటి ఒక దేశము, అభివృద్ధి చెందుతున్న దేశము, సైనిక సంపత్తిలో 4వ స్థానంలో ఉన్నటువంటి దేశము, జీడిపిలో 5-6 స్థానాల్లో ఉన్నటువంటి దేశము, ఇంత పెద్ద దేశాన్ని కనీసం 2% కూడా జీడిపి లేదు, అలాగే సైనిక సంపత్తిలో ఎక్కడుందో కూడా ఆ ప్లేస్ కూడా తెలియదు. అలాంటి పాకిస్తాన్ వచ్చి అటాక్ చేయాలనుకోవడం నిజంగా అవివేకమనే చెప్పుకోవచ్చు. కానీ ఎవరిస్తున్నారో వాళ్ళకి సలహాలు తెలియదు. కానీ పాప అక్కడ ఉన్నటువంటి ప్రజలు అల్లాడిపోతున్నారు ఈ ప్రభుత్వాలు చేస్తున్న కార్యక్రమాల వల్ల. ఎందుకంటే ఇందాక మీరు చెప్పినట్టు అన్ని దేశాల్లో సైన్యం ప్రభుత్వం చేతిలో ఉంటే ఇక్కడ ప్రభుత్వం సైన్యం చేతిలో ఉండేటటువంటి పరిస్థితి. ఎందుకంటే అసీం మునీర్ అనేసి ఒక అతను చూసాం మనం, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్. ఆయన చెప్పిందే వేదం, చేసిందే శాసనం. అక్కడ ఆయన ఏం చేస్తాడో కూడా తెలియదు, ఆయన కనీసం తలకాయిందో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఈ దాడి జరిగిన వెంటనే, అంటే ఇది మన పెహల్గాం దాడి జరిగిన వెంటనే రెండో రోజు ఆయన కుటుంబాన్ని లండన్కు పంపించేసి ఆయన సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇంకా ఆయన ఒక 4-5 రోజులుగా కనిపించడం లేదు, మరి ఆయన ఎక్కడున్నాడో తెలియదు. అసీం మునీర్ ఉన్నాడని చెప్పేసి వాళ్ళు ఏదో ఏ ఫోటోలు రిలీజ్ చేస్తున్నారు పాకిస్తాన్కి సంబంధించి, ప్రధానమంత్రి పక్కన కూర్చున్నట్టు అయ్యి అని చెప్పేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫోటోలు రిలీజ్ చేసి ప్రపంచానికి వదులుతున్నారు. ఆయన ఉన్నాడా లేకపోతే ఆయన చనిపోయాడా లేకపోతే ఆయన ఏమన్నా పారిపోయాడా కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఆ దేశం ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అక్కడ సైనికులు రాజీనామాలు చేస్తున్నారు, సైన్యంలో నుంచి పారిపోతున్నారు. కానీ మన దేశంలో మాత్రం రిటైర్ అయిపోయిన వాళ్ళు కూడా మేము వచ్చి సైన్యంలో పనిచేస్తాము, దేశం కోసం రక్షణ కల్పిస్తామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఇది. సో ఇంత ఆయుధ సంపత్తి, ఇంత సైనిక సంపత్తి ఉన్నటువంటి దేశం మంది. మరి మన దేశానికి సంబంధించి ఇలాంటి సిచ్యువేషన్ ఉంటే కనీసం పాకిస్తాన్ అవన్నీ కూడా మనసులో పెట్టుకోకుండా, కనీసం మైండ్లో కూడా పెట్టుకోకుండా ఈ విధంగా చేయడం అనేది నిజంగా దారుణమైనటువంటి విషయం అనేది మాత్రం మనకు స్పష్టంగా తెలుస్తుంది. సతీష్,
డెఫినెట్గా అంటే కరాచీ పోర్ట్ కూడా ఐఎన్ఎస్ విక్రాంత్ అటాక్ చేస్తుంది కాసేపట్లో. దీని మీద కూడా ఖచ్చితంగా పాకిస్తాన్ నుంచి ఒక అధికార ప్రకటన వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు భారత్ అదుపులో ఆల్రెడీ పాకిస్తాన్ పైలట్ ఉన్నాడు. అంటే మన ఇండియన్ సిస్టమ్ వచ్చేటికి S-400 అలాగే L-70 లాంటి అత్యాధునిక సిస్టమ్ వాడుతోంది. ఖచ్చితంగా అంటే ఇప్పుడు మన లక్ష్యం పాకిస్తాన్ కాదు, అక్కడ ఉన్న ఉగ్రవాదం. ఆ ఉగ్రవాదం మీద 21 స్థావరాలు గుర్తించాం కాబట్టి ఆల్రెడీ 9 ధ్వంసం చేస్తారు, ఇంకో 12 మీద వీళ్ళు అనుకుంటుంటే ఇప్పుడు వీళ్ళు వచ్చి వీళ్ళ లక్ష్యం వేరే విధంగా కనిపిస్తోంది. ఇప్పుడు దీంతో పాటుగా 12ంటిని కూడా నిర్వీర్యం చేసే విధంగా ఇంక ఎలాగ రంగంలోకి దిగింది కాబట్టి అదే లక్ష్యంగా గురి చేస్తే అదే ఖచ్చితత్వంతో ముందుకెళ్తుంది అనుకోవచ్చా భారత్?
ఖచ్చితంగా, ఎందుకంటే భారత్ చాలా చాలా తెలివిగా, భారత్ చాలా స్పష్టమైనటువంటి ఆలోచనతోటి, లక్ష్యంతో రంగంలోకి దిగింది. ఎందుకంటే భారత్ దాడి చేసింది పాకిస్తాన్ పౌరుల మీద కాదు, పాకిస్తాన్ ఆర్మీ మీద కాదు, పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆస్తుల మీద కాదు. భారత్ దాడి చేసింది ఎవరి మీద? ఎవరైతే పెహల్గాం దాడులకు పాల్పడినటువంటి, మేమే పాల్పడ్డామని చెప్పేసి ఎవరైతే టీఆర్ఎఫ్కి సంబంధించినటువంటి ఉగ్రవాద సంస్థ ప్రకటించిందో ఆ టీఆర్ఎఫ్కి సంబంధించినటువంటి ఉగ్రవాద సంస్థకు సంబంధించిన మూలాలను లేపేయాలి అనేటువంటి ఉద్దేశంతో పాకిస్తాన్ని మొదటి నుంచి కూడా కోరింది. ఆ టీఆర్ఎఫ్ ఉగ్రవాద సంస్థ మీద మీరు నిషేధం విధించండి అని చెప్పి చెప్పింది. అయినా పట్టించుకోవాలి. పట్టించుకోకపోయేసరికి భారత్ ఏం చేసింది? ఖచ్చితంగా ఉగ్రవాదం ఇంకా కూడా ఇలాగే కానీ వదిలేస్తే నేరుగా వచ్చి మా దేశంలోనే వచ్చి పాయింట్ బ్లాంక్లో కాల్చి చంపిన వాళ్ళు రేపు దేశం మీద దండెత్తురారా అని చెప్పేసి ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో సహా పెకిలించాలనుకునింది. అనుకున్నదే తడువుగా 23 నిమిషాలు మాత్రమే టైం తీసుకుంది. ఈ 23 నిమిషాల్లో 9 ఈ ఉగ్రవాద స్థావరాలని నేలమట్టం చేసింది. కొన్ని దాదాపు ఒక 100 మంది వరకు కూడా ఉగ్రవాదుల్ని హతమార్చేసింది, సైలెంట్ అయిపోయింది. కానీ పాక్ సైలెంట్గా ఉండాలి. సరే, ఉగ్రవాదులను చంపేసింది, మాకేం నష్టం జరగలేదనేసి మళ్ళీ వెంటనే విక్టిమ్ కార్డు ప్లే చేయడం, వెంటనే మాకు న్యాయం చేయండి, మాకు అన్యాయం జరిగింది, భారత్ మా మీద దాడి చేసేసింది, మా పౌరులను చంపేసింది అని చెప్పేసి ముసలి కన్నీరు కార్చడం, ఆ వెంటనే వచ్చేసి భారత్కి సంబంధించినటువంటి వాళ్ళ మీద నెపం నెట్టడం. సో ఈ విధంగా చేసేసి మళ్ళీ సైలెంట్గా ఉండకుండా మళ్ళీ భారత్ మీద దాడి చేయడం. సో ఇవన్నీ కూడా పాకిస్తాన్ కుయుక్తులు. అంటే ఇది ఒక వక్రబుద్ధి, ఆ దేశంకి ఒక వక్రబుద్ధి ఉంది. ఆ వక్రబుద్ధితోటి ఈరోజు ఆ దేశం ఇంత దారుణంగా దయనీయంగా పరిస్థితికి దిగజారిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలోనే చావును కొని తెచ్చుకుంటుంది. ఈరోజు చూడండి, ఐఎన్ఎస్ విక్రాంత్ ఆల్రెడీ ఎక్కుపెట్టినటువంటి పరిస్థితి. సో ఇంక వదిలే ప్రసక్తి లేదు. ఐఎన్ఎస్ విక్రాంత్ రంగంలోకి దిగిందంటే ఇక పాకిస్తాన్ పరిస్థితితో ఊహించుకోవడం కూడా కష్టంగా ఉంది. ఎందుకంటే ఏదైతే సముద్ర మార్గానికి దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా ఏమవుతాయో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. మరి భారత్